ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఒక రహస్యమైన మరియు అద్భుతమైనటువంటి ప్రదేశం ఏదంటే కేమాన్ ఐలాండ్స్. ఇవి కరేబియన్ సముద్రంలో ఉన్న మూడు చిన్న ద్వీపాలు. చిన్నదైన ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఎంతో ప్రాధాన్యం కలిగిన చోటు ఉంది వీటికి. ఈ వీడియోలో అక్కడి అందాలు, టూరిజం, ఆర్థిక వ్యవస్థ, బ్యాంకింగ్ విషయాలు, అక్కడి జీవన విధానం, ఇండియా నుంచి ఎలా వెళ్ళాలో మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ వీడియోలోకి వెళ్ళే కంటే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరిచ్చే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అనేది మమ్మల్ని మరింత ముందుకు తీసుకువెళ్తుంది. కేమాన్ ఐలాండ్స్ మొత్తము ద్వీప దేశంగా ఉంటుంది. మూడు ద్వీప ప్రధాన దేశాలుగా ఉంటుంది ఈ దేశం. Grand Cayman, Cayman Brac, Little Cayman వంటి నగరాలుగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇవి కరేబియన్ సముద్రంలో బెలీజ్ మరియు క్యూబా మధ్యలో ఉన్నాయి. ఈ ప్రాంతం ఫేమస్ టూరిస్ట్ డెస్టినేషన్ మాత్రమే కాకుండా ఓ ప్రముఖ ఆర్థిక కేంద్రంగా కూడా ఉంది. ఇక్కడ జనాభా సుమారు డెబ్బై వేల మంది మాత్రమే ఉంటారు. అధికారిక భాష ఇంగ్లీషు. ఇది బ్రిటిషు ఓవర్సీస్ టెరిటరీగా ఉంది, అంటే యునైటెడ్ కింగ్డమ్కు చెందినటువంటి ప్రాంతం. కానీ స్వతంత్ర పాలన ఉంటుంది. ఇక్కడ వాతావరణం ఉష్ణమండల ప్రకృతి, అంటే వేడిగా ఉంటుంది. కానీ బీచ్లు, సముద్రం వాతావరణాన్ని చాలా కూల్గా మార్చేస్తూ ఉంటాయి. చరిత్ర విషయానికి వస్తే కేమాన్ దీవులను తొలిసారి పదహైదు వందల మూడులో క్రిస్టోఫర్ కొలంబస్ తన నాలుగవ ప్రయాణంలో కనుగొన్నారు. కానీ శాశ్వత నివాసాలు మాత్రం పదిహేడు వందలలో ప్రారంభమయ్యాయి. ఇవి పదహారు వందల డెబ్బైలో బ్రిటన్ అధికారంలోకి వచ్చాయి. అప్పటి నుండి ఇవి బ్రిటిషు ఆధీనంలోనే ఉన్నాయి. కానీ ఇవి స్వయం పాలిత ప్రాంతాలుగా మారాయి. చరిత్రలో కేమాన్ ఐలాండ్స్ తీర ప్రాంత దొంగతనాలు, సుదూర నావికులు మరియు డ్రైవర్లకు ప్రసిద్ధి చెందాయి. నేడు ఇవి ప్రధానంగా టూరిజం మరియు ఫైనాన్స్ రంగాల్లో వెలుగొందుతున్నాయి. ఇది చిన్న దేశం అయినప్పటికీ ప్రపంచంలోని పలు దేశాల పెట్టుబడులు ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ట్యాక్సులు లేవు. దానికి మనం చాలా గొప్పగా అనుకోవాలి. ఎందుకంటే ట్యాక్స్ లేని దేశాలు చాలా తక్కువగా ఉన్నాయి ప్రపంచంలో. కేమాన్ ఐలాండ్స్ టూరిజం మాత్రమే ప్రసిద్ధి అయినది అని చెప్పచ్చు. ఎందుకంటే సెవెన్ మైల్ బీచ్ అంటే ఇది గ్రాండ్ కేమన్ ద్వీపంలో ఉంది. ఈ బీచ్ ప్రపంచంలోని టాప్ బీచ్ల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. స్ఫటికం లాంటి నీటి స్వచ్ఛత, తెల్లటి ఇసుకలు మరియు రిసార్ట్లు ఇవన్నీ దీని పర్యాటక స్వర్గధామంగా మారుస్తాయి. స్టింగరే సిటీ ఇది సముద్రంలో ఉన్న ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశం. ఇక్కడ మీరు నీటిలోకి దిగి స్టింగరేలతో అంటే వెయ్యి పాదాల చేపలతో స్నేహంగా టైం గడపవచ్చు. పిల్లలకి అడ్వెంచరస్ ప్రేమికులకి ఇది స్వర్గధామం కూడా చెప్పవచ్చు. స్కూబా డైవింగ్, అదే విధంగా స్నోర్కలింగ్. కేమాన్ దీవులు ప్రపంచంలో బెస్ట్ డైవింగ్ స్పాట్లుగా ఒకటిగా పరిగణించబడతాయి. ఇక్కడ మీరు సముద్రపు జీవజాలాల్ని దగ్గరగా చూడవచ్చు. క్యాపోల్స్, ఫిషెస్, అదేవిధంగా డిప్ డీల్స్ వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ కేమాన్ కులినరీ ఫెస్టివల్ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి ఫెస్టివల్గా చెబుతూ ఉంటారు. సముద్రపు ఆహారం చాలా ప్రాముఖ్యమైనది ఇక్కడ. కరేబియన్ స్పైసెస్ అనేది చాలా ప్రాచీనమైనటువంటి వంటకాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. గ్రాండ్ కేమాన్ ద్వీపంలో మీరు కేఫ్లు వంటివి చూడవచ్చు. ఇక్కడ షాపింగ్ అనేది లోకల్ మార్కెట్లో చూడవచ్చు. కేమన్ దీవుల్లో ట్యాక్స్ ఫ్రీ షాపింగ్ ఉంటుంది. అంటే బ్రాండెడ్ వస్తువులు కొంత చీప్గా దొరుకుతాయి. ఇంకా local hand crafts, shell arts కూడా బాగుంటాయి. హెలికాప్టర్ టూర్లు మరియు బోటింగ్ అనేటివి చాలా థ్రిల్ ఇస్తాయి. హెలికాప్టరు బోటింగ్ మరియు వీటి ద్వీపాల సముదాయంలో ఇక్కడ గాల్లో మరియు సముద్రం మీద చూడవచ్చు. ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకతను ఇక్కడ కలిగి ఉంది ఈ దేశం. ఇక సంస్కృతి విషయానికి వస్తే ఇక్కడ జనాభా సుమారు డెబ్బై వేల మంది మాత్రమే ఉంటారు. కానీ ఈ చిన్న జనాభాలోనే నూట ముప్పై దేశాల ప్రజలు ఉన్నారు. ఇది మల్టీకల్చరల్ సొసైటీ. అధికారిక భాష ఇంగ్లీషు, కానీ చాలామంది స్పానిష్, ఫ్రెంచ్ కూడా మాట్లాడుతూ ఉంటారు. ప్రజల స్వభావం ఎలా ఉంటుందంటే ఇక్కడ ప్రజలు చాలా హాస్పిటబుల్ మరియు ఫ్రెండ్లీగా ఉంటారు. మీరు విదేశీ అయినా సరే ఇక్కడ వారు చాలా ఆతిథ్యంగా మాట్లాడతారు. రచ్చగా మాట్లాడడం, చిరునవ్వు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది వాళ్ళ కల్చరల్లో భాగంగా చూడవచ్చు. కరేబియన్ కల్చర్, బ్రిటిష్ కల్చర్ మరియు అమెరికన్ స్టైలు ఇవన్నీ కలగలిపినటువంటి విధానం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ముఖ్యమైనటువంటి ఫెస్టివల్స్ విషయానికి వస్తే కార్నివాల్, బొటాబోనో కార్నివాల్ ఫెస్టివల్ అనేది ప్రత్యేకమైనది. అదేవిధంగా జార్జ్ ఫెస్టివల్, క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇవన్నీ కూడా చూడవచ్చు. ఇక్కడ music, Caribbean rocks, reggae style మరియు లైవ్ బ్యాండ్స్ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటివి. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే చేతి పనుల్లో షెల్ ఆర్ట్స్, వెదురుతో చేసిన వస్తువులు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ క్రిస్టియన్ మతం ప్రధానమైన మతంగా ఉంది. మత సహనతనం చాలా ఉంటుంది. టెంపుల్స్, my మసీదులు, చర్చిలు అన్నీ ఉన్నాయి. ఇండియన్లు ఉన్న ప్రదేశాల్లో చిన్నగా పూజారులు కూడా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ భారతీయులు ఉన్నారు. ముఖ్యంగా IT, finance రంగాల్లో పనిచేస్తూ ఉంటారు. కొంతమంది టూరిస్టుగా కూడా వచ్చిపోతూ ఉంటారు. తెలుగు ప్రజలు నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నారు. పండుగలు జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా బతుకమ్మ, ఉగాది లాంటి వేళల్లో చిన్న చిన్న సెలబ్రేషన్స్ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ స్కూళ్ళు చాలా స్టాండర్డ్గా ఉంటాయి. బ్రిటిష్ మరియు ఇంటర్నేషనల్ బోర్డులు ఉన్నాయి. ఫ్యామిలీస్తో రావాలనుకునే వారికి ఇది సేఫ్ మరియు ఫ్యామిలీ ఫ్రెండ్లీ, అదేవిధంగా ముఖ్యమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. ఇలా ఈ దేశం చాలా ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి దేశంగా చెప్పవచ్చు.
ఇక్కడ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుందంటే ట్యాక్స్ లేని దేశం కావడంతో ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు, కార్పొరేషన్ ట్యాక్స్ ఉండదు, క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ అనేది లేదు. దీనివల్ల ప్రపంచంలోని పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ తమ ఆఫీసులు, బ్యాంకు ఖాతాలు, ఫండ్స్ ప్రారంభిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఆఫ్షోర్ బ్యాంకింగ్ అంటే ఏమిటి అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఆఫ్షోర్ బ్యాంకింగ్ అంటే మీరు మీ దేశ స్వదేశం వెలుపల బ్యాంకు ఖాతా ఓపెన్ చేయడం వంటిది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక భారతీయుడు అంటే ఒక ఇండియన్ అనే వ్యక్తి అక్కడ కేమన్లో ఒక కంపెనీ స్టార్ట్ చేస్తే అతను అక్కడ తన ఖాతాను ఓపెన్ చేయవచ్చు. ఇది చట్టపరంగా కరెక్ట్. కానీ కొన్ని సందర్భాల్లో దుర్వినియోగం కూడా జరుగుతుంది. ఇక్కడ ఆర్థిక రంగం ప్రపంచంలోని ఐదవ అతిపెద్ద బ్యాంకింగ్ సెంటర్గా ఉంది. హెడ్జ్ ఫండ్స్ అంటే ఇన్వెస్ట్మెంట్ ఫిర్మ్స్, ఇంటర్నేషనల్ లాయర్స్ ఇక్కడ ఎక్కువగా ఉంటారు. కేమన్ టాక్స్ హెవెన్ అనే అపోహలు చాలామంది కేమన్ ఐలాండ్స్ అంటే బ్లాక్ మనీ చ దాచే ప్రదేశంగా చెబుతూ ఉంటారు. కానీ ఇది పూర్తి నిజం కాదు. ఇక్కడ అన్ని ఫైనాన్షియల్ యాక్టివిటీస్ ప్రభుత్వ నియంత్రణలో జరుగుతాయి. ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్ వంటి సంస్థలు కూడా కేమాన్ ఫైనాన్షియల్ ట్రాన్స్పరెన్సీని ప్రశ ప్రశంసించాయి. కంపెనీ ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అంటే ఇక్కడ కంపెనీ రిజిస్ట్రేషన్ చాలా ఈజీ. నలభై ఎనిమిది గంటల్లో ఓపెన్ అవుతుంది. ఫిజికల్ ఆఫీస్ అవసరం లేదు. డైరెక్టర్ల వివరాలు చాలా మినిమల్గా ఇవ్వచ్చు. అందుకే చాలా స్టార్టప్ కంపెనీలన్నీ కూడా ఇక్కడ పెట్టుబడులు పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఫిన్టెక్, బ్లాక్ చైన్ వంటి రంగాల్లో ముఖ్యంగా చూడవచ్చు. ఇక్కడ కరెన్సీ కేమన్ ఐలాండ్స్ డాలర్. ఇది యుఎస్ డాలర్ కంటే ఎక్కువ విలువ కలిగి ఉంటుంది. జీవన వ్యయం కొంచెం ఎక్కువే, కానీ ఆదాయం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా ఈ దేశం చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. కేమన్ దీవులు జీవించడానికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. ఇది చాలా పీస్ఫుల్ ప్రదేశం. తక్కువ జనాభా, ట్రాఫిక్ లేని దేశంగా ఉంది. స్వచ్ఛమైన పరిసరాలు, మీరు స్ట్రైట్ లేకుండా జీవించగలిగే చోటు. ఇక్కడ బీచ్ పక్కనే అద్దె ఇల్లు తీసుకొని ఉదయం నడకలతో జీవితం ప్రారంభించవచ్చు. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ దేశంలో. ఇక్కడ జాబ్ ఆపర్ ఆపర్చునిటీస్ విషయానికి వస్తే ముఖ్యంగా ఫైనాన్స్ మరియు మరిన్ని రంగాల్లో ముందుకు సాగుతుంది ఈ దేశం. వాటిలో IT రంగం, టూరిజం, హెల్త్ కేర్, ఎడ్యుకేషన్ వంటి రంగాల్లో ముందుకు సాగుతుంది. భారతీయులకు ముఖ్యంగా స్కిల్ వర్సెస్ వర్కర్స్కి మంచి అవకాశాలు ఉంటాయి. అయితే స్పాన్సర్షిప్ ద్వారా మాత్రమే ఉద్యోగం రాకపో రాకపోతే వీసా తీసుకోవడం కష్టం. ఇక శాలరీస్ విషయానికి వస్తే ఇక్కడ శాలరీస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ లేదు. మీరు సంపాదించిన మొత్తం మీ జేబులోనే ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక IT professional సగటున నాలుగు వేల డాలర్ల నుంచి ఏడు వేల డాలర్లు సంపాదిస్తే అది అతని దగ్గరే ఉంటుంది. అద్దె మరియు నివాసం విషయానికి వస్తే ఇక్కడ హౌసింగ్ రెంట్ ఎంత ఉంటుందంటే వన్ బిహెచ్కే పదహైదు వందల డాలర్ల నుంచి రెండు వేల ఐదు వందల డాలర్ల వరకు ఉంటుంది నెలకు. టూ బీహెచ్కే రెండు వేల ఐదు వందల డాలర్ల నుండి నాలుగు వేల డాలర్ల వరకు ఉంటుంది. కానీ బీచ్ వ్యూ ఇల్లు అయితే ఇంకా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ లివింగ్ ఎక్స్పెన్సెస్ ఎలా ఉంటాయంటే గ్రాసరీ ఖర్చులు అంటే ఇండియన్ కంటే మూడింతలు ఎక్కువగా ఉంటాయి. ఇంటర్నెట్, విద్యుత్, వాటర్ బిల్లులు మితంగా ఉంటాయి. కారు కొనడం అవసరం ఉంటుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా తక్కువగా ఉంటుంది. కుటుంబం విషయంలో వస్తే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది ఈ దేశం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.